Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కుంభరాశి వారికి ఫిబ్రవరి ఇరవై నుండి ఉగాది లోపు ఏ విధంగా ఉండబోతుంది. వీళ్ళ కానీ ఫిబ్రవరి ఇరవై నుంచి తీసుకుని ఉగాది లోపు కుక్కకి ఈ ఒక్కటి తినిపిస్తే సరిపోతుంది. ఈ ఒక్క వస్తువును కానీ వాళ్ళు ఎంతో శ్రద్ధాభావాలతో కుక్కకి కానీ పెడితే వాళ్ళకి ఇప్పటిదాకా ఎటువంటి నష్టాలు జరిగినా, ఎటువంటి పనికి సంబంధించిన ఫలితాలు దక్కకపోయినా అవన్నీ కూడా ఇట్టే తీరిపోతాయి. మీరు ఏమి ఎక్కువగా కష్టపడకుండానే మీకు కావాల్సినంత డబ్బు అలాగే సక్సెస్ అనేది మీ దగ్గరికి చేరుతుంది. అయితే ఏంటి ఆ ఒక్క వస్తువు, అలాగే ఎటువంటి పనికి ఎటువంటి వస్తువుని కుక్కకి తినిపించాలి, అలా చేస్తే మనకి ఏ విధంగా ఫలితాలు అనేవి వస్తాయి, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, కుక్కకా కుక్కకి ఏంటి పెట్టేది, కుక్కకు పెడితే మనకి సక్సెస్ వస్తుందా, ఈ విధంగా చాలామందికి చాలా రకాల డౌట్స్ రావచ్చు. కానీ మన హిందూ పురాణాల్లో చాలా క్లియర్గా మనకి తెలియచేయపరిచి ఉంది. అలాగే రెండోది వచ్చేసేటప్పటికి మన హిందూ ధర్మంలో మనం ప్రతి ఒక్క జంతువుని ఏదో ఒక దేవుడి వాహనంగా పూజిస్తూనే ఉంటాం. కాబట్టి ఇక్కడ కుక్కకు కూడా అంతే ప్రాధాన్యత అనేది ఉంది. కుక్క సాక్షాత్తు కాలభైరవుడికి ప్రతిరూపం. అలాగే శనిశ్వరుడు కూడా మనకి కుక్క అనేది ఎంతో ప్రియాతి ప్రీతికర్మం. అలాంటి కుక్కకి మీరు కానీ మనసు పూర్తిగా కోరుకొని వాళ్ళకి మనం చెప్పిన విధంగా కానీ మీరు పెడితే ఆహారం, వీళ్ళిద్దరూ మీ మీద ఎప్పుడూ కరుణ అనేది కటాక్షం అనేది కలుగుతూనే ఉంటుంది. కాలభైరవుడు సాక్షాత్తుగా మన మీద కటాక్షం అనేది చూపిస్తే మనకి ఎన్నో రకాల ఆపద నుంచి, అనుకోని ఇన్సిడెంట్స్ గురించి, యాక్సిడెంట్స్ గురించి, మన జీవితంలో అనుకోని కొన్ని సంఘటనలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి మనల్ని ఎట్టే తప్పించేస్తూ ఉంటారు. ఇక సాక్షాత్తు ఆ శనేశ్వరుడు ప్రభావం మన మీద ఉంటే ఇంకా మనల్ని ఎవరైనా ఏం చేయగలుగుతారు చెప్పండి. సో అటువంటి ఈ ప్రియాతి ప్రియమైన దేవుళ్ళకి సంబంధించిన కాలభైరవుడు అంటే కుక్కకి మనం ఎటువంటి వస్తువుల్ని ఏ విధంగా పెడితే మనకి మంచి ఫలితాలు అనేవి దక్కుతాయి అవి చూద్దాం. మన హిందూ ధర్మంలో కూడా మనకి తెలియచేపరిచింది ఏంటి అని అంటే, ఇంట్లో తయారు చేసిన మొట్టమొదటి రొట్టెని ఎప్పుడు కూడా ఆవుకి పెట్టాలి. అలాగే చివరి రొట్టెని ఖచ్చితంగా కుక్కకి పెట్టాలి అని చెప్తారు. అలా చేస్తే ఎప్పటికీ కూడా మనకి ఎటువంటి కష్టాలు అనేవి రానే రావు. ఈ విధంగా మనం నిత్యం చేయాలి అని చెప్పేసి మనకి మన పురాణాల్లో కూడా తెలియచేపరిచి ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని మీరు ఆచరించి చూడండి. పూర్తి నమ్మకంతో దీన్ని చేసి చూడండి. అప్పుడు ఖచ్చితంగా మీకే దీని ఫలితాలు అనేవి కనపడతాయి. ఇక ఫ్రెండ్స్, మనం ఇక్కడ తెలుసుకుందాం, ఎవరైతే మన ఇంట్లో ఎవరో ఒకళ్ళకి చూడండి, ఒక పర్సన్కి ఎక్కువ శాతంగా చాలా లాంగ్ టైంతో అనారోగ్య పాలు అయ్యి ఉంటారు. వాళ్ళకి ఎన్ని రకాల టెస్టులు, ఎన్ని రకాల మెడిసిన్ చూపించినా కూడా ఎప్పుడు ఏదో ఒకటి వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం అనేది ఉంటూనే ఉంటుంది. సో అటువంటి వాళ్ళ కోసం మీరు చేయాల్సిన పరిహారం ఏంటి అని అంటే, మీరు ఇంట్లో తయారు చేసిన రొట్టి ఏదైతే ఉందో దాన్ని మంచిగా వేడివేడి రొట్టెని రెడీ చేసి దానిపైన ఆవాల నువ్విన ఏదైతే ఉంటుందో దాన్ని మంచిగా అప్లై చేసేయండి. మరింత కాదండి, కాస్త మీరు ఆవాల నువ్వుని దానిపైన అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ఎవరికైతే ఇంట్లో బాగోని మనిషి ఉన్నాడో అతని పైనుంచి ఆ రొట్టెని పదకొండు సార్లు క్లాక్ వైజ్ అలాగే యాంటీ క్లాక్ వైజ్గా మీరు తిప్పి తీసిన తర్వాత మీరు ఆ రొట్టెని తీసుకుని వెళ్ళి అక్కడ బయట కనపడే ఏ మొదటి కుక్క అయితే ఉంటుందో ఆ కుక్కకి ఆ రొట్టెని పెట్టేయాలి. ఇక ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, మీరు ఈ పరిక్రమ ఏదైతే ఉందో అంటే ఈ ప్రతిక్రియ మీరు ఏదైతే చేస్తున్నారో ఇది చేసేటప్పుడు చాలా ప్రశాంతంగా వాతావరణం అనేది ఉండాలి. ఇంట్లో ఎక్కువగా గోలగా ఎవరి పనిలో వాళ్ళు ఉంటూ టీవీల్లో పాటలు నడుస్తూ ఎవరి మాటలు వాళ్ళు నడుస్తూ ఉంటే ఆ సమయంలో దీన్ని అసలు చేయకూడదు. మీరు చేసే ఈ పనిని ఎవరికి చెప్పకుండా నిదానంగా మీరు ఈ పనిని చేయాలి. మీరు ఈ పనిని చేసేటప్పుడు మీరు కూడా ఏమీ మాట్లాడకూడదు, అవతల వాళ్ళు కూడా ఎక్కువగా మాట్లాడకూడదు. నిశ్శబ్దంగా మీరు మీ పనిని చేసుకొని ఆ కుక్కకి తీసుకెళ్ళి ఆ రొట్టెని పెట్టేయాలి. ఈ విధంగా చేస్తే మీరే చూస్తారు కదా, క్రమక్రమంగా ఆ పర్సన్కి ఎవరికైతే ఎక్కువగా హెల్త్ ప్రాబ్లం ఉందో వాళ్ళకి వాళ్ళ హెల్త్లో మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనపడతాయి. ఇక ఫ్రెండ్స్, ఎవరికైతే పనులు అనేవి ఆగిపోతున్నాయో అంటే మీరు చేసే ఏ పనైనా సరే అది ఆగిపోతుంది. మీరు ఎంతో ప్రయత్నిస్తున్నారు, చివరి దిశలోకి వెళ్ళిపోయి ఆ పని అనేది ఆగిపోతుంది అని అనుకుంటున్నారా? అయితే ఇక్కడ మీరు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటి అని అంటే, కుక్కకి పిల్లలు పుడతారు కదా, సో మన వీధులు ఎన్నో కుక్కలకి పిల్లలు పుట్టేసి వాళ్ళకి సరైన తిండి ఆహారం అనేది లేకుండా మనం నిత్యం చూస్తూనే ఉంటాం. సో మీరు అటువంటి కుక్కకు పుట్టిన పిల్లలు, చిన్న చిన్న పిల్లలు మీ వీధిలో తిరుగుతున్నా కాడ అక్కడ మీరు ఆవు పాలు ఆవు పాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకెళ్ళి ఆ కుక్కకి పుట్టిన పిల్లలకి ఏదైతే ఉందో ఐదు వారాలు ఖచ్చితంగా మీరు కానీ చేస్తే మీకు ఆగిపోయిన ఎటువంటి పనులైనా సరే అవన్నీ కూడా ఇట్టే తీరిపోతాయి. ఇక మీకు మంచి అనేది బాగా జరుగుతుంది, ప్రతి పనిలో సక్సెస్ అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, కుక్కలు ఏవైతే ఉన్నాయో కదా వాటి గురించి మనకి పురాణాల్లో చాలా ఎక్కువగా చాలా రకాలుగా తెలియజేయబడిచి ఉన్నారు. కుక్కగా మన ఏదైతే పుట్టక అనేది ఉంటుందో అది ఎన్నో రకాల కర్మ ఫలాలను బట్టి వాళ్ళకి కుక్క రూపం అనేది వస్తుంది. చూడండి, చాలామంది అంటారు, మనం ఏదైనా మాట మాట అనుకునేటప్పుడు కూడా అనుకుంటూనే ఉంటాం, కుక్క బతుకు బతుకుతావు అని చెప్పేసి. అంటే ఉండటానికి చోటు ఉండదు, తినటానికి తిండి ఉండదు, ఎవరు పడితే వాళ్ళు చిన్న పిల్లల కాంచి తీసుకొని పెద్దవాళ్ళ దాకా ముసలి వాళ్ళ దాకా ఎవరైనా సరే రాళ్లతో కర్రతో వాటిని కొడుతూనే ఉంటారు. ఎక్కడ కనపడితే అక్కడ కొడుతూ ఉంటారు. అలాగే వాటికి ఏ మాత్రం కూడా లైఫ్ అనేది సరిగ్గా ఉండదు. ఇవన్నీ ఏంటంటే పోయిన జన్మలో వాళ్ళు చేసుకున్న కర్మఫలాలను బట్టి వాళ్ళకి ఈ రూపం అనేది వస్తుంది. ఇటువంటి టైంలో కానీ మీరు వాళ్ళకి మోక్షాన్ని కలిగించడానికి వాటికి తిండిని పెట్టడం, కాస్త కేర్ తీసుకోవటం ఇటువంటివి చేస్తే మీకు ఏదైతే ఉన్నాయో ఎన్నో రకాల కర్మఫలాల నుంచి విముక్తి అనేది దొరుకుతుంది. అలాగే కుక్క ఎక్కడైతే ఆకలితో ఉంది అక్కడ మీరు తీసుకెళ్ళి దానికి ఫుడ్ పెడుతున్నారు, కాస్త దానికి షెల్టర్ని ఇస్తున్నారు. మీకు ఎంతైతే శక్తి ఉందో అంత శక్తికి తగ్గట్టుగా కుక్కకి కానీ మీరు ఏదో ఒకటి ఇస్తే తనకి కడుపు నిండినప్పుడు తన మనసులో నుంచి వచ్చే ఆశీర్వాదం ఏదైతే ఉంటుందో అది మనకి చాలా మంచిగా పని అనేది చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ మనీ. ప్రతి ఒక్కళ్ళకి డబ్బు అనేది అవసరం. కానీ చాలామంది ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తారు, ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా కూడా వాళ్ళ పనికి తగ్గట్టుగా వాళ్ళకి డబ్బులు అనేవి రావు. సో అటువంటి వాళ్ళు ఏం చేయాలి? మీరు మీకు నియర్ బైగా ఉండే ఏదో ఒక శివాలయానికి వెళ్ళండి. ఆ వెళ్ళేటప్పుడు ఇంటి నుంచి మంచిగా వేడివేడిగా రెండు రొట్టెల్ని తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టండి. ఇక శివుడి దగ్గర కూర్చొని శివుడికి మీరు నీళ్ళతో అభిషేకం చేసిన తర్వాత ఆ రెండు రొట్టెలను కూడా శివలింగం దగ్గర పెట్టండి. ఇంకా కాసేపు అక్కడ కూర్చొని ఓం నమ శివాయ అనని జపాన్ని చేసుకున్న తర్వాత మీరు తిరిగి వచ్చేటప్పుడు ఆ రెండు రొట్టెల్ని మీతో పాటు తీసుకొచ్చి గుడి బయటికి రాగానే ఎప్పుడైతే మీకు కనపడే మొట్టమొదటి కుక్క ఉంటుందో ఆ కుక్కకి మీరు ఆ రొట్టెల్ని పెట్టేసేయండి. ఇక చూడండి, మీకు ఆగిపోయిన డబ్బులు కానీ మీ పనికి చేసినంత ఫలితానికి తగ్గట్టుగా డబ్బు కూడా మీ దగ్గరికి ఇట్టే వచ్చేస్తుంది. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ మీరు అనుకున్నవి జరగాలి అని అనుకుంటే మీరు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటి అని అంటే ఇలాగే ఒక మీ నియర్ బై ఉన్న శివాలయానికి వెళ్ళాలి. ఇక ఆ శివాలయంలోకి వెళ్ళేటప్పుడు రెండు బిల్వపత్రాలని తీసుకుని వెళ్ళాలి. ఎంత చక్కగా శివలింగం పైన పెట్టి నీళ్లతో అభిషేకం చేసి మీరు అక్కడ కూర్చొని మనసు పూర్తిగా ఆ శివుడిని ఆరాధించాలి. ఇక ఆ విధంగా చేసిన తర్వాత మీరు ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు దాంట్లోంచి ఒక బిల్వపత్రాన్ని మీతో పాటు రిటర్న్ తీసుకుని రావాలి. ఇక ఇంట్లో మీరు తయారు చేసుకునే ఏదైతే రొట్టెల పిండి ఉంటుందో దాంట్లో ఈ బిల్వపత్రాన్ని మంచిగా నూరి కలిపేసేసి మీరు రొట్టెని తయారు చేసుకోవాలి. ఇక ఒక రొట్టెని మీరు మీ వీధిలో కనపడే కుక్కకి పెట్టేయాలి. ఇక రెండో రొట్టెని మీ ఇంట్లో ఉన్న వాళ్ళతో పాటు కలుపుకొని తినాలి. ఈ విధంగా చేస్తే ఇంట్లో ఎప్పుడూ అన్యోన్యత ఉంటుంది, గొడవలు అనేవి ఉండవు. అలాగే మీకు మీ ఇంట్లో ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఎంతో ప్రేమ అనురాగాలు అనేవి పెరుగుతాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ విధంగా మీరు కూడా ఖచ్చితంగా చేయండి. చేస్తే మీరు మంచి ఫలితాల్ని లభిస్తారు. సో ఫ్రెండ్స్, మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.